హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈరోజు అయితే కువైట్లో అరబ్బీ అరబ్బీ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటే బైరెక్స్ దిజాజ్ అంటారు కదా, దిజాజ్ బైరెక్స్ అంటారు, దిజాజ్ చికెన్ అంటారు. అవైతే ఈరోజు అయితే చేస్తున్నాము. టైం అయితే లేదు. టైం లేనప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అన్నీ వెజిటేబుల్ అన్నీ ముందుగానే ఫ్రై చేసుకున్నాను. టైం లేనప్పుడు అయితే ఈ విధంగా చేసుకుంటే టైం అయితే సేవ్ అయిపోతుంది. చికెన్ అయితే ముందుగానే బాయిలింగ్ చేసుకున్నాను. బాయిల్ చికెన్ అయితే ముందుగానే ఉడకబెట్టేసాను. ఈ విధంగా చికెన్ అయితే ఆ విధంగా అయితే ఉడకబెట్టేసాను. కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసాను. మామూలుగా అయితే గ్లౌజ్ అయితే వేసుకోను, కానీ ఈరోజు అయితే వేసాను. ఎక్కువ వెజిటబుల్ వేసుకుని చేసుకుంటారు, కానీ నేను చేసేది ఇప్పుడు బాబాకి. బాబా అంటే మా పెద్ద బాబా, అంటే మా తాత. మా తాతకైతే ఇప్పుడు వెజిటేబుల్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. సాస్ అన్నంలో వేసుకుని తినేదానికి సాస్ కావాలి ఎక్కువ. నేనైతే టమాటాలు మొత్తం మొత్తం అన్ని కూ ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు, పూస, క్యారెట్, ఆలు, ఆనియన్ మొత్తం సరి సమానంగా చూసుకోవాలి ఈ వెజిటేబుల్. ఎందుకంటే అన్నిటికీ వచ్చాయి రావు, మళ్ళీ నేను కట్ చేయలేను. ఇప్పటికే టైం లేదు, అయిపోయింది టైము. వీటితోనే ఎలాగోలా సెట్ చేసేయాలి. క్యాప్సికము క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసుకోలేదు, అవసరం లేదు. క్యాప్సికమ్ వస్తుందే తినచ్చు ఫ్రై చేసుకోకుండానే, అందుకే క్యాప్సికమ్ అయితే చేయలేదు. ఓకే, ఒక చికెన్ అయితే బాగా అడుగున పడిపోయి ఎక్కువగా ఉడికిపోయింది. సాస్ ఎక్కువ కావాలంటే ఇప్పుడు ఎట్లా చేయాలో అర్థం కాదు. పైరెక్స్ అయితే నిండిపోతుంది, ఎట్ట ఎత్తుకోపోతారు. మూడైతే వేసా చికెన్లు. ఫుల్గా ఉంది. సాస్ కావాలంటే మళ్ళీ ఎట్ట వస్తుంది? కూరగాయలతోనే నిండిపోతుంది, సాస్ ఎలా వస్తుంది? టమాటాలు పచ్చి, నిమ్మ దెబ్బలు కూడా, నిమ్మ దెబ్బలు ఇలా చికెన్ మీద పెట్టేద్దాం. రెండు సినియాలు మాత్రమే ఇప్పుడైతే. ఒక పేరుతో కాదు వీటిని పిలిచేది. ఓకే, మా తాతకి ఇష్టమైన కాలీఫ్లవర్ చాలా ఇష్టం మా తాతకి.
జస్ట్ అట్ట సాస్ మాత్రం ఎక్కువ కావాలన్నాడు, ఎట్టవుతుందో అర్థం కాలే ఈరోజు. టెన్షన్ కొంచెం, ఈ పని చేయాలంటే టెన్షన్ ఉంటుంది ఎక్కువ. మళ్ళీ సాస్ లేదంటే సాస్ లేదని ఫోన్ చేస్తారు, ఎలా తినాలంటారు. ఓకే, సాస్ అయితే ముందుగానే ప్రిపేర్ చేశాను, టైం లేదు కాబట్టి ఉడకబెట్టేసాను సాస్ని కూడా. గంటలన్నీ ఏం చేసిందో కోయటం అర్థమే కాలేదు. నేను ఇంటికి పోయి మూడు నెలలు ఉండి మళ్ళీ వచ్చేటప్పటికి ఫోన్ వచ్చింది. కట్ చేయండి రే. సాస్ అయితే ఆనియన్ ఫ్రై చేశాను, అలాగే గార్లిక్ని కూడా ఫ్రై చేసి టమాటా ఫ్రెష్ టమాటా వేసి షేరియా ఉంటుంది కదా, ఆ షేరియా వేసి క్యూబ్ మార్చి మొత్తం మిక్సీ పెట్టాను. సాసు టేస్టీగా ఉంటుంది. సాస్ అయితే చేశాక సాస్ని లేక నీళ్ళు తక్కువ ఉండేది. చికెన్ చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఇవి. ఎక్కువగా చిక్కగా ఉండకూడదు, మళ్ళీ ఇది అన్నం లేదు కానీ అందుకని చెప్పి ఎక్కువ చిక్కగా లేకుండా చూసుకుంటున్నాను. జస్ట్ ఒక పదహైదు నిమిషాలు అయితే ఫెరిన్లో పెట్టేచ్చా, వాడికి సరిపోతుంది. ఎక్కువ చిక్కగా ఉండాలి, ఇది ఏడో తేడా కొడుతుంది. మళ్ళీ చిక్కగా అయ్యి గట్టిగా పోతే అన్నంలో అస్సలు తినలేరు, మళ్ళీ నాకు పట్టాలి దెబ్బలు. సాల్ట్ ఎలా సరిపోతుంది అని నేను నీళ్ళు పోతానంటే చికెన్లో కూడా వాటర్ సాల్ట్ వేసా, ఖచ్చితంగా సెట్ అయిపోతుంది. సాల్ట్ ఎక్కువగా వేయను, ఎందుకంటే అన్నంలో వేస్తారు కాబట్టి. అన్నం అయితే చేయటం లేదు, జస్ట్ ఇది మాత్రం కూర మాత్రమే. నేను అన్నం మాత్రం కైమాలో పనిచేసే పెద్ద ఆయన అయితే చేస్తాడు. దీంట్లో కొత్తిమీర, ఉల్లగడ్డలు ఇంకో పైన ఉల్లగడ్డలు ఇంకొంచెం, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు కొత్తిమీర, జస్ట్ లైట్గా వేసేయాలి. పచ్చిమిరపకాయలు ఇవేం పెద్ద కారం ఉండవు, జస్ట్ అటు పెడుతున్నాను నేను స్టైల్ కోసం. మూడు పచ్చిమిరపకాయలు అయితే పెట్టాను. ఓకే, ఫైనల్లీ ఇలా అయిపోయింది. ఓకే, ఇట్లా మళ్ళీ అట్టైనా నీళ్ళు పోయాలి, కొంచెం నీళ్ళు, ఎందుకంటే ఏడో తేడా కొడతాను. నీళ్ళు కూడా చేయాలి.
బాబాకు ఒకటి రెండు మూడు. ఓకే, బాగా లాస్ట్ భాగాలు పంచినట్టు పంచుతున్నాను నేను. కూరగాయలు కూడా తక్కువ వేయలే వేయలేవు అంటారు. ఓకే, ఈ వంట ఎలా చేశానో పూర్తి వీడియో తీయాలంటే తీయలేను, ఎందుకంటే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు. మాట్లాడుకుంటే ఇది వెళ్ళిపోతున్నాను. ఓకే, ఇంకొక సినిమా చేయాలి, ఇది కూడా చేశాను. మా తాత వాళ్ళ అమ్మకి ఇది ఇప్పుడు చేసే సినిమా. అయిపోయినాయి. ఇందులో ఆయిల్ అయితే ఎక్కువ వేయను, ఎందుకంటే ఆయిల్ నేను ఫ్రై చేసే కాబట్టి కూరగాయలు ఆయిల్ అంతా పీల్చుకుని ఉంది, అది మళ్ళీ పైకి తేలుతుంది. అందుకే అస్సలు ఆయిల్ అయితే వేయను. చికెన్ ఇదైతే తెల్లగడ్డ, అదే గార్లిక్ కట్ చేయకుండా ఆడొకటి ఆడొకటి. Chicken water.
ఓకే, పైన అయితే ఇలా అయితే రెడీ అయింది. కొంచెం ఎక్కడో నాకు తేడా కొడుతుంది, అందుకే కొంచెం వాటర్ అయితే వేసాను. సాల్ట్ అయితే సరిపోయిందో లేదో తెలియదు కానీ చూద్దాం. ఓకే, ఫైనల్లీ దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసి వాటర్ వేస్తే బాగుంటుంది. ఓకే, తీసేయాలా? ఏముందిలే. అయిపోయిందా? ఇప్పుడు ఏం వేయాలా? వాటర్ వేయాలి. అయితే కొంచెం వాటర్ వేద్దామంటే కొంచెం తేడా కొడుతుంది, అంత కింద పడిపోతుంది. సరే,
A K R B.
సవి టేస్ట్ చూసాను. ماما يبي واجد صوص في بيتزا.
في
هذا اوكي، هذا اوكي، هذا مو اوكي، هذا أكل ما يشرب. اوكي، كومارتي منك باقي داخل شوية. شوفي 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 my face very هذا سوفي good, but then my more. Video ఈ వీడియో చూసారు కదా ఆ సినియా దిజాజ్ ఎలా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you bye.
Thank you for watching.
పోయింది వేరే. అగైన్ అగైన్ అగైన్. ఈ వీడియో మీకు చూసారు కదా, ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching. Why you smile? وديت هذا كله.
سلون سكر هيدا ما في قطع.
قطع ما بكله كاس ديرسا.
لا لا عشان I want to take my favorite only one bus.
حيوانة.
هذا ماما كبير.